Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు జీరో వ్యాపారం దళారీల నుండి రైతులను కాపాడాలని సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా. జీరో వ్యాపారం జల్ దళారీల నుండి రైతులను కాపాడాలని కోరుతూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక బడ్డల మార్కెట్ నందు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జీరో వ్యాపారం దళారీల నుండి రైతులను కాపాడాలని కోరుతూ మార్కెట్ యార్డు ప్రథమ శ్రేణి కార్యదర్శి పి పద్మావతికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు బి పన్న పంపన్న గౌడ్, కేసీ జబ్బార్లు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఎమ్మిగనూరు మార్కెట్ యార్డు ప్రసిద్ధి చెందిన మార్కెట్ అని, ఈ ప్రాంతంలో అధికంగా పండించే వేరుశనగ పంటను రైతులు ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి లక్షలు ఖర్చు పెట్టి కష్టపడి పండించిన వారి పంట ఉత్పత్తులను అమ్ముకోవడానికి మార్కెట్కు ఇక్కడ మాత్రం మార్కెట్ యార్డు అధికారుల నిర్లక్ష్య ధోరణితో రైతులు నిలువునా మోసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మార్కెట్ యార్డులో అవినీతి ఎక్కువైందని, కమిషన్ ఏజెంట్లకు లెక్కలేదని, హమామీలు విమాన్లకు లెక్కలేదని విమర్శించారు. రైతులు తెచ్చిన పంట ఉత్పత్తులను కూడా దోపిడీ చేస్తున్నారని, జీరో వ్యాపారం నన్ను తక్షణమే అరికట్టాలని కోరుతూ మార్కెట్ యార్డు కార్యదర్శికి వినతి పత్రాన్ని అందజేస్తామని తెలిపారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
ఐదు రూపాయలు నాలుగు రూపాయలు అంటే అది విమెన్లు యాక్షన్ తీసుకోవాలి. విమెన్లకు భయం లేదు. ఎవరు డబ్బులు ఇస్తే కమిషన్ వాళ్ళకి తూకాల్లో మోసాలు చేసేది ఇవన్నీ ఉన్నాయి.
లేదులేండి, అవన్నీ చూసి
ఆర్టికల్ రాశారు. మా పరువు, మన జిల్లా పరువు మొత్తం పోయింది.
మన మార్కెట్ పరువు పోయింది. ఏం
మాట్లాడి ఏం జరుగుతుందో రూల్ ప్రకారం ఏవైతే చేయాలో అవే చేయాలని చెప్పి ఖచ్చితంగా చెప్తాను. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా నేను యాక్షన్ తీసుకుంటాను. ఎక్కడ అవినీతి అనేది జరగకుండా ఎవరైనా కూడా సబ్జెక్టే కదండి కావాలి మనకు వ్యక్తిగతంతో.
సబ్జెక్ట్ మాకు ముఖ్యం.
వేసింటే ముప్పై సంచులు అయినవి, ఎకరా పదిహేను సంచులు వచ్చినవి. మనకి మినిమం అంటే ఒక ఇరవై ఐదు అట్లా రావాలా, కానీ రావడం లేదు. మనకి పెద్ద గిట్టుబాటు ధర అయితే లేయడం లేదు. నలభై వేలు వస్తున్నాయి, నలభై వేలు వస్తున్నాయి. ఈ మందులు మరి విత్తనానికి విత్తనాలు తెచ్చుకోవాలా. రైతులు మందు సంచులకి అన్ని పిరమైనవే. పదహైదు పదహారు వందలు ప పైన ఉన్నాయి మందు సంచులు అట్లా ఉన్నవి చూడు. అంత లాసే ప్రతిసారి. ఇంక ఏట రైతు ఇటు రైతు అయితే ముందుకు ఎప్పుడు వస్తాము, రాలేము. రైతు ఇంక వెనక్కి కానీ ముందుకు ఒక్కసారి అడిగేయడం లేదు. ఐదు వేలు, ఐదు వేలు, నాలుగున్నర వేలు అట్లా పోతున్నవి. ఆరు వేలు, ఏడున్నర, ఎనిమిది వేలు పోతే రైతులు గిట్టుబాటు అవుతున్నాం అన్న. ఆయన కింద లోపల పోతే ఏమి మిగలడం లేదు. ఐదు వందలు ఒక మంచి కూలి, పెరగడానికి వేసే ఎక్కువ ఎకరాకి ఏడు వేలు, మరి మామూలు పెరికేకి మరొక ఐదు వేలు, ఇట్లా అన్ని ఖర్చులు రైతులకు భారీగా వస్తున్నవి. రైతులకైతే ఏం మిగలడం అయితే లేదు.
ఈ ఎమ్మిగనూరు మార్కెట్ యార్డు ఈ ప్రాంతంలో ప్రసిద్ధి. ఇక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులు మరి వేరుశనగ ఎక్కువ ఈ ప్రాంతంలో. ఈ మధ్యకాలంలో మిరప, పత్తి, మరి అదేవిధంగా వేరే రకాల పంటలైనా కూడా ఈ ప్రాంతంలో వేరుశనగ అధిక ప్రాధాన్యం కాబట్టి అటువంటి వేరుశనగ గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల ఈరో ఈరోజు రైతులు అనేక విధాలుగా మోసాలు పోతున్నారు.
మరి మోసానికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో మరి అగ్రికల్చర్ మార్కెట్ అధికారులు మరి ఉత్ప ఈరోజు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మరి రైతుల పక్షాన వాళ్ళకి న్యాయం చేయాలా. కానీ వాళ్ళ నిర్లక్ష్య ధోరణి వల్ల ఈరోజు ఎమ్మిగనూరు మార్కెట్లో అవినీతి మరి ఏరులై పారుతుంది. కమిషన్ ఏజెంట్లకు లెక్కే లేదు, విమానాలకి లెక్కే లేదు, రైతులకు విచ్చిన్న విడిగా రైతుల మీద దోపిడీ జరుగుతూ ఉంది. వాళ్ళు ఒక సంచి తీసుకొస్తే మరి ఇరవై కేజీలు వాళ్ళకే పోతుందేమో మరి తూకాల్లో అంత విధంగా. మరి ఈరోజు మనకు ఒక ఒక బ్యాగ్ ముప్పై కేజీలు నలభై కేజీలు పడే ఇప్పుడు వేరుశనగ సంచి పది కేజీలు వాళ్ళకే లాస్ అయితే మరి రైతు గిట్టుబాటు ధర ఈ ధరలు లేని టైంలో మరి ఎలా గిట్టుబాటు అవుతుందో మనం ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి అది గమనించే ఈరోజు రైతు సంఘాలు సిపిఐ ఆధ్వర్యంలో మరి అధికారుల దృష్టికి తీసుకుని వచ్చి మీరు పకడ్బందీగా పనిచేయాలి, కమిషన్ ఏజెంట్ల మీద చర్యలు తీసుకోవాలి, విమానాల మీద చర్యలు తీసుకోవాలి. మరి ఈరోజు సరుకులు ఎవరైతే అమ్మి మరి రైతులు తమ ఉత్పత్తులు అమ్ముకొని బయటికి పోతారో వారికి క్రమంగా వారం లోపలే నగదు డబ్బులు ఇవ్వాలి. అది కూడా కమిషన్ ఏజెంట్లు ఒక పైసా దళాలితో ఈరోజు పట్టుకు వడ్డీ ఒక పైసా ఒక రూపాయి ఒక రూపాయి అర్ధ రూపాయి ఉండింది, ఈ రోజు అది ఐదు రూపాయల వరకు వచ్చింది. మరి వీళ్ళు కమిషన్ ఏజెంట్లకు తెలియకుండా, కమిషన్ ఏజెంట్లు అగ్రికల్చర్ అధికారులకు తెలియకుండా అక్కడ మోసాలు చేసే కూడా దాని మీద యాక్షన్ లేదు. అదేవిధంగా మార్కెట్కి పత్తి కానీ వేరుశనగ కానీ జీరో బిజినెస్లు ఎక్కువ వ్యాపారం కమిషన్ ఏజెంట్లు చాలామంది జీరో బిజినెస్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద యాక్షన్ లేవు. మరి అధికారులకి చెప్పినా కూడా మరి వీళ్ళకి నిర్లక్ష్యం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీ అధికారులు కమిషన్ ఏజెంట్ల మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం. రైతులకు మరి సరుకులు అమ్మిన రైతులకు నగదు అమ్మకాలు వెంటనే ఇచ్చేటట్లు మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక వినతి కూడా ఇవ్వడం జరిగింది. నా పేరు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి.
రైతులకి చాలా మోసాలు జరుగుతున్నవి. ఏ విధంగా మోసం జరుగుతున్నదంటే, రైతులు బయట నుంచే సరుకు తెస్తారు, బండి పైన ట్రాక్టర్ పైన తెస్తారు. తెస్తే దింపిన కూలి రైతు మీదే వేస్తారు. తర్వాత ఉదయం వచ్చి అమాలీలు పోస్తారు కదా, అమాలీలు కూలి రైతు మీదే వేస్తారు. అది అయిపోయిన తర్వాత ఈ దళారీ ఏజెంట్లు కొన్నవారు కొనేవాళ్ళు వస్తారు. కొనేవాళ్ళు వచ్చిన తర్వాత కొంటారు. దాన్ని కొనిన తర్వాత మళ్ళీ తూకాలు తూకం చేసుకుని పోవాలి వాళ్ళు. తూకాలు చేసుకుని పోతే ఆ తూకం చేసే కూలి మళ్ళీ రైతుల పైన వేస్తారు. ఎవరు? దళారీ ఏజెంట్లు. ఉన్న తర్వాత అది ఎవరు పడాలా? కొన్నవారికి పడాలా. వీళ్ళు దళారీ ఏజెంట్లు ఏం చేస్తారంటే కొన్న వాళ్ళకి వేస్తారు. తూకాలు చేసేది, అమాలి ఖర్చు, పురుకొన్న ఖర్చు, సంచుల ఖర్చు అన్నీ వేస్తారు, అన్ని భరిస్తూ మళ్ళీ అదే సేమ్ టిష్యూ మరి రైతులకి వేస్తారు. డబల్ డబల్ కూలి, డబల్ డబల్ అమాలి ఖర్చులు ఇంత వేస్తే మరి ఎక్కడ పోవాల రైతు? ఎంత అన్యాయం జరుగుతుంది. వచ్చి కాసి ముప్పై ఐదు కేజీకి వచ్చి కాసి ఒక రెండు మూడు కేజీలు ఎక్కువ ఇస్తారు తూకాల. ఏ ఇడిచిన తర్వాత పక్కకు ఇగ్గుతారు సంచి, ఇగ్గిన తర్వాత రెండు మూడు కేజీలు వాళ్ళు తీసుకుంటారు. రైతు వచ్చి ఏమయ్యా మా గుడ్డల సంచుల్లో మీరు గుడ్డలు తీసుకుంటారంటే, ఏ లేదయ్యా అది నీకేం తూకం చేస్తాం కరెక్ట్, అది అది కొన్న వారికి పోతుంది మీకేంటి. కానీ అట్లా చేస్తూ అమాలీలు, ఏజెంట్లు, తర్వాత ఏమన్లు అందరూ కలిసి రైతులు నిలువు దోపిడీ చేస్తారు. ముఖ్యంగా ఈ దళారీ ఏజెంట్లు కూడా రెండు బిల్లులు కొన్నవారి పైన చేస్తారు, ఇటు అమ్మిన వారి పైన కూడా చేస్తారు. దాన్ని ఖండిస్తూ మన వ్యవసాయాధికారులు దానిపైన వెంటనే చర్య తీసుకోవాలని మేము రైతు సంఘంలో డిమాండ్ చేస్తున్నాం కామ్రేడ్స్.